తెలంగాణ ఉద్యమానికి శక్తినిచ్చిన నియోజకవర్గం షాద్ నగర్ అని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశానికి హరీష్ రావు హాజరయ్యారు పోరాడి సాధించుకున్న తెలంగాణను కేసీఆర్ ఎంతో అభివృద్ది చేశారని తెలిపారు కానీ నేడు తెలంగాణ ఉద్యమకారులపై తుపాకీ ఎక్కుపెట్టిన వ్యక్తి సీఎంగా ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు ప్రజల తరఫున బీఆర్ఎస్ పార్టీని తెలంగాణకు రక్ష అని రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అందరం కలిసికట్టుగా పనిచేసి బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని పిలుపునిచ్చారు మొన్న ఎప్పుడో అసెంబ్లీలో కూర్చొని ఆ దిక్కు చూస్తా ఉంటే నా మనసులో ఒక ఆలోచన కలిగి బాధ కలిగింది ఆనాడు ఉద్యమ సమయంలోనైనా లేదు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాతనైనా లేదు మొన్న ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాతనైనా కనీసం ఏ ఒక్క రోజు కూడా తెలంగాణ అమరవీరులకు స్థూపం దగ్గర ఒక పువ్వు పెట్టని వ్యక్తి ఒకనాడు శ్రద్ధాంజలి ఘటించని వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే కదా అని నా మనసుకి ఎంతో బాధ కలిగింది నా అసెంబ్లీలో కూర్చొని అడ్డికి చూస్తే ఒకనాడు జై తెలంగాణ అనే వ్యక్తి ఒకనాడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొనని వ్యక్తి ఒక్కనాడు అమరుల స్థూపం దగ్గర ఒక పువ్వు పెట్టని వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే కదా అని నాకుండే నిజంగా బాధ కలిగింది ఆ రోజు నా అసెంబ్లీలో కూర్చొని నాకు నేనే అనుకున్నాను ఒకనాడైతే మా తమ్ముడు యాద చేస్తు ఎవరి తెలంగాణ అనేది దమ్ముంటే రెండు రాణి తుపాకీ పట్టుకొని బయలుదేరినాడు అటువంటి వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే కదా అని నేను నాకు నేను అసెంబ్లీలో కూర్చొని నా మనసులో కొద్దిగా బాధపడ్డటువంటి సందర్భం